Hello everyone, welcome to ushakiranfashions. మనకు blouse కుట్టడమే ఒక పెద్ద టాస్క్. దానికి తోడు హెమింగ్ చేసుకోవాలంటే చాలా విసుగ్గా ఉంటుంది. అలా కాకుండా క్యాన్వాస్ తీసుకొని ఫస్ట్ ఫోల్డింగ్స్ ఉన్న క్యాన్వాస్ని తీసుకోవాలి. చూడండి, లైనింగ్ పీస్ని కట్ చేసుకుంటాం కదా blouse కోసం, ఆ లైనింగ్ పీస్ని తీసుకొని బ్యాక్ సైడు అలాగే ఫ్రంట్ సైడు ఇలా బక్రం మీద మనం ఏ షేప్లో అయితే నెక్ కట్ చేసుకుంటామో అదే షేప్లో డ్రా చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ ఉండాలి బక్రం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సిజర్ తీసుకొని మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఎగ్జాక్ట్గా అలాగే కట్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ గ్యాప్లో మీరు డ్రా చేసుకోండి, లేదంటే సిజర్తోనే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. షైనింగ్ ఉన్న సైడు ఈ లైనింగ్ క్లాత్ మీద షైనింగ్ ఉన్న సైడ్ పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే షైనింగ్ ఉన్న సైడు గమ్ము ఉంటుంది, బకరంకి క్లాత్కి అతుక్కొని పోతుంది. ఐరన్ బాక్స్ మీడియం హీట్లో పెట్టుకొని ఇలా ఐరన్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా పెట్టుకొని పొజిషన్ ఐరన్ చేసుకోవాలి. క్యాన్వాష్ క్లాత్కి అతుక్కుంటుంది. చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి చూద్దాము. క్యాన్వాష్ అతుక్కుంది కదా. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఆపోజిట్ సైడ్ పెట్టుకొని బక్రం అంటించిన క్లాత్ని పైన పెట్టుకొని ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లూజ్ స్టిచ్. ఇదే కాదు, నా ఛానల్లో ఇంకా కొత్త కొత్త ఐడియాస్ చాలా ఉన్నాయి, ఒకసారి మీకు యూజ్ అయితే చెక్ చేయండి. ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోవాలి, లూజ్ స్టిచ్. ఇలా కంప్లీట్గా నెక్కు వేసుకున్న తర్వాత సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి. Middle cloth, neck middle cloth cut చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సిజర్ తీసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోండి, క్లాత్ తిప్పేయాలి కదా అందుకు. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే క్లాత్ ఈజీగా తిరుగుతుంది, గుబ్బ గుబ్బ రాకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్. చూడండి, ఈ విధంగా క్లాత్ని తిప్పేసుకోవాలి. పైన లైనింగ్ క్లాత్ సైడ్ ఒక స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కాకుండా లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ వేసుకోవాలి. ఇలా కంప్లీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ని తిప్పేసుకుందాము.
క్లాత్ని తిప్పేసుకున్న తర్వాత పైన మనము లైనింగ్కి blouse పీస్కి రెండింటికి అటాచ్ చేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్. ఇలా నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత lining cloth and blouse main cloth రెండింటికి జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా, హెమింగ్ అవసరం లేకుండా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి స్టిచ్చింగ్ టిప్స్, స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి మీకు యూజ్ అయితే చెక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం ushakiranfashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.